Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో నాయి బ్రాహ్మణులు రోడ్డుపై బైఠాయించి ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించినట్లు నాయి బ్రాహ్మణులు తెలియజేశారు. మా కుల వృత్తికి అన్యాయం జరుగుతోంది, దయచేసి మా పొట్ట కొట్టకండి, మా కులాన్ని మమ్మల్ని గౌరవించండి అంటూ రోడ్డుపై బైఠాయించి ధర్నా నిర్వహించామని నాయి బ్రాహ్మణులు తెలియజేశారు.
మసీద్ సర్కిల్లో ఇక్కడ కులవృత్తిగా ఉన్నటువంటి నాయి బ్రాహ్మణ వృత్తిని కార్పొరేట్ రంగంలోకి దించడానికి కొందరు షాప్ పెట్టారు. ఇది చాలా అన్యాయకరము. ఎందుకంటే పురాతన భారతదేశం నుంచి నాయి బ్రాహ్మణులు అంటే కేవలం జుట్టు కత్తిరించడానికి, షేవింగ్ చేయడానికి మాత్రమే కాదు, అదే సాంస్కృతికంగా, సామాజిక పరంగా, మతపరంగా హిందూ సంప్రదాయానికి చాలా దగ్గరగా ఉంది. అదేవిధంగా ఒక మనిషి పుడితే చిన్నపిల్లవాడికి పుట్టెంటుకలు తీయాలన్నా, తర్వాత అతను చనిపోయే వరకు మధ్యలో వివాహం కానీ, శుభకార్యాలు కానీ, ఒక శ్రీమంతం కానీ, ప్రతి ఒక్క శుభకార్యాలు కూడా నాయి బ్రాహ్మణులు ఉంటారు. చనిపోయిన తర్వాత అంత్యక్రియలు చేయడం కూడా ప్రతి ఒక్క కులానికి సేవ చేసినటువంటి కులం ఏదైనా ఉంటే అది నాయి బ్రాహ్మణ కులం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి అదేవిధంగా నాయి బ్రాహ్మణులకు కులవృత్తి చేసుకుంటూ ఎన్నో వందల సంవత్సరాలు ఉన్నారు. ఇది గొప్ప చరిత్ర. ఒక వైద్యులుగా కానీ, ఒక కళాకారులుగా కానీ, ఒక సాంస్కృతిక పరంగా కానీ ప్రతి ఒక్క దానిలో నాయి బ్రాహ్మణుల చరిత్ర అనేది చాలా గొప్పగా ఉంది. అదేవిధంగా ఇప్పుడు కార్పొరేట్ రంగాలు వచ్చేసి ఈ విధంగా షాపులు పెట్టడం వల్ల నాయి బ్రాహ్మణులు పొట్టగొడుతున్నారు. 250 కుటుంబాలు దాదాపుగా గోరంట్లలో నాయి బ్రాహ్మణ కుటుంబాలు ఉంటే ఈ విధంగా కార్పొరేట్ సంస్థలు వచ్చేసి ఈ కటింగ్, షేవింగ్, సెలూన్లు పెట్టడం వల్ల వాళ్ళు ఆర్థికంగా దెబ్బతినే అవకాశం ఉంటుంది. అదేవిధంగా కుల వృత్తి అనేది సాంస్కృతికంగా, మతపరంగా అంతరించిపోయేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి నాయి బ్రాహ్మణులందరూ ఇక్కడికి వచ్చేసి వాళ్ళకి అన్యాయం జరిగిందని చెప్పేసి వాపోతున్నారు. దీనిపైన వెంటనే ప్రభుత్వం స్పందించి నాయి బ్రాహ్మణులు న్యాయం చేయాలని చెప్పేసి కోరుతున్నాము. న్యాయం జరగనప్పటికీ దపదపాలుగా ఉద్యమాన్ని ఇంకా విధృతం చేసి మాకు న్యాయం జరగకు పోరాటం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడ ఉన్నటువంటి నాయి బ్రాహ్మణ సోదరులందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ, పత్రికా ధన్యవాదాలు చేసుకుంటూ మాకు న్యాయం జరగాలని కోరుకుంటాను. జై నాయి బ్రాహ్మణ, బ్రాహ్మణుల ఐక్యత, నాయి బ్రాహ్మణుల ఐక్యత.